Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ పులుసు అండి. చేదుగా ఉంటుందని కాకరకాయ ఎక్కువ తినడానికి ఇష్టపడరు కదా, ఇలా ఒకసారి పులుసు చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం పావు కేజీ వరకు కాకర తీసుకోండి. మనం కాకరకాయకి పైన తొక్కు తీసేస్తాం కదా, అలా తీసేయకుండా కూడా కాకరకాయ చేదుగా అస్సలు ఉండదు ఈ ప్రాసెస్లో చేస్తే. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని బాగా కడిగి వాటర్ వేసి నానబెట్టండి. ఇప్పుడు మనం తీసుకున్న కాకరకాయ ముక్కల్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని ఈ సైజులో పీసెస్ కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నిటినీ వేసేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసి ఉప్పు మొత్తం కాకరకాయ ముక్కలకి పట్టేలాగా ఇప్పుడు వాటర్ని వేసి 2-3 సార్లు బాగా కడగాలండి. మనం ఇలా కడగడం వల్ల చేదు అనేది అస్సలు ఉండదు. వీలైతే మీరు కొంచెం పంచదారను కూడా వేసి కడగండి, అసలు చేదుగానే ఉండదు. ఇప్పుడు ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. అలాగే ఒక ఉల్లిపాయను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోండి. ఆనియన్స్ అనేది కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా కాకరకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న కాకరకాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే కాకరకాయ ముక్కలు అనేది సాఫ్ట్గా అయిపోతుంది కదండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసేసుకోండి. ఇలా మొత్తం చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. అలాగే 1.5 స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా కారం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ అనేది కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చేస్తుంది చూడండి. ఇలా కొద్దిగా థిక్ ఫామ్లోకి వచ్చిన తర్వాత కొత్తిమీరను యాడ్ చేసేసుకోవాలి. ఇలా కానీ వండితే కాకరకాయ అసలు చేదుగానే ఉండదండి. మనం ఉప్పు వేసి బాగా కడిగేసాం కదా ముక్కలు అనేది, అందుకే అసలు చేదుగా ఉండదు. అండ్ మనం కాకరకాయ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాం కదా, ఆల్మోస్ట్ చేదంతా అప్పుడే పోతుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే కాకరకాయ చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం ఫ్రై చేసినా కూడా కాకరకాయ ముక్కలు అనేది ఉప్పు చక్కెర వేసి కడగడం వల్ల చేదుగా అస్సలు ఉండదు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కాకరకాయ ఇష్టం లేని వారు కూడా ఈజీగా తినేస్తారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫైనల్గా నేను మెంతి పొడి వేసే క్లిప్ యాడ్ చేయలేదు, మీరు కంపల్సరీ మెంతి పొడి వేసేసుకోండి. మనకు ఫిష్ కర్రీ టేస్ట్లో వస్తుంది ఈ కర్రీ అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha.